Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోబు గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం, ఆయన ఎటువంటి గొప్ప గొప్ప కార్యాలు చేస్తారో ఇక్కడ ఈ వచనంలో మనకి కనబడుతుంది. ఆయన చేసే కార్యాలను మనం కనుగొనలేము. ఆయన యొక్క గొప్ప కార్యాలను లెక్కలేనన్ని అద్భుతములను చేయుచున్న సర్వశక్తి కలిగిన దేవుడు. దేవుని క్రియలు మరియు సృష్టి చాలా విశాలమైనవి మరియు సంక్లిష్టమైనవి. మానవులు వాటిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. మానవులు ఆయన చేసిన కార్యాలను లెక్కించలేరు కూడా. అన్ని అద్భుతమైన కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. ఊహకందని కార్యాలను ఆయన చేస్తూ ఉన్నాడు. మానవులు లెక్కించలేని కార్యాలను ఆయన చేస్తూ ఉన్నాడు. మనకు అవగాహన చేసుకోవడానికి కూడా అందదు, మన బుర్రకు అందదు ఆయన చేసే కార్యాలు, ఆయన చేసే గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతాలు, మనము గ్రహించలేని అద్భుతమైన కార్యములను ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన గొప్ప పనులు చేస్తాడు అనే విషయంలో ఆయన యొక్క సృష్టిని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఊహకందని కార్యాలను ఆయన చేసి ఉన్నాడు కదా. మానవ జ్ఞానము యొక్క పరిమితులను మనం చూస్తే ఆయన అతీతమైన శక్తి కలిగిన వాడు. మానవ జ్ఞానము ఆయన చేసిన కార్యాలను అర్థం చేసుకోవడానికి, అది వివరించడానికి కూడా మనకంత సామర్థ్యత లేదేమో. అంత గొప్ప గొప్ప కార్యాలు ఆయన చేసి ఉన్నాడు. అవును, లెక్కలేనన్ని అద్భుతములు అంటే ఆయన చేసిన, అసలు ఒక మనిషి జీవితంలో ఆయన చేసిన కార్యాలు మనము లెక్కించాలి అంటే అసలు సరిపోదు. రోజులో ఎన్నో కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. అలా బయటకు వెళుతూ ఉంటాము, వెంట్రుకు వాసిలో ఎన్నో ప్రమాదాల నుండి మనలను తప్పిస్తూ ఉన్నాడు. బలహీనతల నుండి మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఎన్నో అనేక విధాలుగా దేవుడు తన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను, మన కంటికి కూడా కనబడని కార్యాలను ఆయన చేస్తూ ఉన్నాడు కదా. మనం ఊహించిన కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. జస్ట్ నేను ఒక 3 days back నేను నా పడిపోయాను నేను. చిన్న ఇరుకులో నేను పడిపోయాను. అది నాకు తలకి దెబ్బ తగలాలి, నా నడుంకి దెబ్బ తగలాలి. చాలా అంచులు, గడపలు అవన్నీ కూడా అంచులు అవన్నీ చూస్తే చాలా షార్ప్గా ఉన్నాయి. అసలు నేను హెవీ, నా బాడీ హెవీ, నేను పడిపోయానంటే లేవడం చాలా కష్టం, ఏదైనా ఇరగవలసిందే. కానీ నిజంగా దేవుని యొక్క అద్భుతమైన కార్యం ఏంటి అంటే, నేను అసలు క్రింద కూర్చోలేను. అలాంటిది నేను ఈజీగా ఒకరు చెయ్యి అందిస్తే నేను పడిపోయిన స్థితిలో నుంచి లేవగలిగాను. ఆ వేళ నేను చాలా వర్క్ చేశాను, చాలా నడవలసిన పరిస్థితి వచ్చింది, నడిచాను. దేవుడు నన్ను, అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాను అంటే, ఆయన చేసే ఆశ్చర్యమైన కార్యాలు మన ఊహకందని కార్యాలు. ఎక్కువ బరువుండి అలా పడిపోయినప్పుడు అసలు ఎంత ప్రమాదకరమైన పరిస్థితి. ఇలాంటివి మన జీవితాల్లో ఎన్నెన్ని ప్రభు చేస్తూ ఉన్నాడో లెక్కించలేని కార్యాలు ఒక్కొక్కరి జీవితాల్లో కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఆయన సామర్థ్యత మనం అసలు గ్రహించడానికి కూడా మనకి ఆ గ్రహింపు శక్తి లేదు. అన్ని అద్భుతమైన కార్యాలు ఆయన మీ జీవితంలో మనం తెలుసుకొనలేని మహత్తరమైన కార్యాలు, లెక్కలేని అద్భుత క్రియలను ఆయన ఆల్రెడీ చేశారు, చేస్తూనే ఉన్నారు. కాబట్టి మనం ఏం చెయ్యాలి అంటే నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము రాత్రి ఆదమరిచి పడుకుంటూ ఉన్నాం, వేకువనే మళ్ళా మనం లేస్తూ ఉన్నాము అంటే, సజీవ లెక్కలో ఉన్నాము అంటే ఎంత దేవుని కృప. ఎంతమంది అలా పడుకుని పడుకున్నట్టుగానే ప్రాణాలని విడిచిపెడుతూ ఉన్నారు. నిన్ను నన్ను మనల్ని ఎందుకు దేవుడు కాపాడుతూ ఉన్నాడు, ఎన్ని కార్యాలు మన పట్ల ఎందుకు చేస్తూ ఉన్నాడు అంటే కేవలం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మాత్రమే, ఆయనను కీర్తించి ఘనపరచడానికి, ఆయన మన పట్ల చేసిన కార్యాలను ఇతరులకు తెలియచేయడానికి దేవుడు మనలను కాపాడుతూ ఉన్నాడు. మహత్తరమైన కార్యాలు, లెక్కలేనన్ని ఆశ్చర్య క్రియలు, అద్భుత క్రియలు మన జీవితాల్లో చేస్తూ ఉన్నాడు. అందుకే ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ దినాన్న మా జీవితంలో ప్రభువా 1 2 కాదయ్యా, మేము అసలు మీరు ఎన్ని చేశారో అవి మేము లెక్కించలేనివి, ఊహకందని కార్యాలు మీరు మా పట్ల చేశారు. అసలు మాకు మీరు చేసిన కార్యాలు మాకు కొన్ని తెలియనే తెలియవు. ఎన్నో ప్రమాదాల్లో, ఎన్నో భయంకరమైన పరిస్థితుల్లో మేము పడవలసిన వాళ్ళం. కానీ మీ కాపుదల, మీ భద్రత ఉండబట్టే ఈ రోజున ఈ విధంగా మేము ఉండగలిగి ఉన్నాం నాయన. మా పట్ల మీకున్న ప్రేమను బట్టి నాయన, మా పట్ల మీకున్న ప్రభువా నాయన ఆ యొక్క అపారమైన ప్రేమ నాయన, మీకు మేము ఎన్ని కృతజ్ఞతలు చెల్లించినా మీ రుణాన్ని మేము తీర్చలేము ప్రభువా. అంతగా మమ్మల్ని కాపాడుతూ ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, ప్రతి దినము మాకు కావలసిన ఆహారాన్ని ఇచ్చి, వస్త్రాలనిచ్చి, ఉండడానికి నీడనిచ్చి ఎన్ని కార్యాలు మీరు మా పట్ల చేస్తూ ఉన్నారు నాయన. మీరు మా పట్ల చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి, ప్రతి అద్భుతాన్ని బట్టి నాయన, లెక్కలేనన్ని ఆశ్చర్య కార్యములను బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప నిత్యము మీకు తోడై ఉన్నది. ఆయన చేసిన కార్యాలన్నిటిని బట్టి ఆయన నామానికి స్తుతి కలుగును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.